జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Damodaradevotional ఛానల్కు స్వాగతం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ కూడా చేయండి. పక్కనే హైప్ అన్న బటన్ ఉంటుంది, హైప్ చేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి వెళ్ళడానికి యూట్యూబ్ పుష్ చేస్తుంది. సరే, ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. మీ ఇంట్లో డబ్బు నిలవడం లేదా? ఎంత సంపాదించినా ఏదో ఒక ఖర్చు వచ్చి పడుతోందా? అయితే మీ ఇంట్లో ఒక చిన్న మార్పు చేసి చూడండి. అదే క్రిస్టల్ తాబేలు. అదేనండి, చాలామంది ఇళ్లల్లో ఈ మధ్యకాలంలో కనిపిస్తూ ఉంది కదా, అదే తాబేలు, గ్లాస్ తాబేలు అని చెప్పి బయట అమ్ముతూ ఉన్నారు అదనమాట. కానీ నైంటీ పర్సెంట్ మంది దీన్ని తప్పుడు దిశలో పెడుతూ ఉంటారు, అందుకే ఫలితం ఉండట్లేదు. ఈరోజు మన వీడియోలో అసలు తాబేల్ని ఎందుకు పెట్టుకోవాలి, భగవద్గీతలో తాబేలు గురించి ఏం చెప్పారు, అసలైన క్రిస్టల్ని ఎలా గుర్తించాలి, ఇలాంటి అనేక విషయాలని పూర్తి వివరాలతో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, ఒక చిన్న సీక్రెట్ టిప్ కూడా ఉంటుంది, అందుకని. ఇంక టాపిక్లోకి వెళ్ళిపోదాం. మనం తాబేల్ని కేవలం షోపీస్ అనుకుంటున్నాం, కానీ పురాణాల ప్రకారం ఇది సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వరూపం. క్షీరసాగర మదనంలో మందర పర్వతాన్ని మోసి లోకానికి అమృతాన్ని అందించింది ఈ కూర్మమూర్తే. దేవతలు అసురులు అమృతం కోసం పాల సముద్రాన్ని చిలికే సమయంలో, అదేనండి క్షీరసాగర మదన సమయంలో మందర పర్వతాన్ని కవ్వంగా ఉపయోగించారు కదా. ఆ పర్వతం సముద్రంలో మునిగిపోకుండా ఉండేందుకు విష్ణువు తాబేలు రూపంలో దాని కింద చేరి వీపుపై పర్వతాన్ని మోశాడు. ఈ సంఘటన నుంచి మనం గ్రహించాల్సిన ఆధ్యాత్మిక విషయాలు ఏంటి అంటే మూడు. మొదటిది స్థిరత్వం. ఎంతటి బరువైనా సరే, కష్టమైనా సరే మోయగల శక్తికి తాబేలు నిదర్శనం. రెండవది ఆధారం. ఏ గొప్ప పనికైనా సరే, ఇక్కడ ఏం గొప్ప పని, అమృతాన్ని సాధించడం వంటి గొప్ప పనికైనా సరే బలమైన పునాది అవసరం. తాబేలు ఆ పునాదిని సూచిస్తుంది. మూడవది లక్ష్మీదేవి ఆవిర్భావం. క్షీరసాగర మథనం నుండే కదా లక్ష్మీదేవి ఆవిర్భవించింది. కాబట్టి తాబేలు ఉన్న చోట విష్ణువు అలాగే లక్ష్మీదేవి ఇద్దరి అనుగ్రహం ఉంటుందని నమ్ముతారు. అంతేకాదండోయ్, కేవలం సంపద కోసమే కాకుండా వ్యక్తిగత వికాసానికి కూడా తాబేలు గొప్ప ఉదాహరణగా నిలుస్తుంది. మనకి బెస్ట్ ఎగ్జాంపుల్ భగవద్గీతలో కనిపిస్తుంది. భగవద్గీతలోని సాంఖ్యయోగం అంటే రెండవ అధ్యాయంలో శ్రీకృష్ణుడు స్థితప్రజ్ఞుణ్ణి లక్షణాలను వివరిస్తూ తాబేలును ఉదాహరణగా తీసుకుంటాడు. అదే భగవద్గీత రెండవ అధ్యాయం యాభై ఎనిమిదవ శ్లోకం. యదా సంహరతే చాయం కూర్మోంగానీవ సర్వశః ఇంద్రియాణింద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితః. అంటే తాబేలు భయం వేసినప్పుడు లేకపోతే ఏదైనా ప్రమాదాన్ని పసిగట్టినప్పుడు తన కాళ్లను తలను ఎలాగైతే డొప్ప లోపలికి ముడుచుకుంటుందో అలాగే మనిషి కూడా ప్రాపంచిక ఆకర్షణలు లేదా కష్టాలు ఎదురైనప్పుడు తన ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవాలి. ఎవరైతే అలా తమ మనస్సును అధీనంలో ఉంచుకోగలరో వాళ్లే నిజమైన స్థితప్రజ్ఞులు. ఇంట్లో ఈ క్రిస్టల్ తాబేలును చూసిన ప్రతిసారి మనకు ఈ గీతాసారం గుర్తుకు రావాలి. ఏంటది? బయట ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా నేను నా మానసిక ప్రశాంతతను కోల్పోను. అవసరమైనప్పుడు బాహ్య ప్రపంచం నుండి నా మనస్సును ఉపసంహరించుకొని అంతర్ముఖుణ్ణి అవ్వాలి. ఈ విధంగా తాబేలు కేవలం వాస్తు వస్తువుగా కాకుండా, సంపదనే కాకుండా మానసిక ధైర్యాన్ని, సెల్ఫ్ కంట్రోల్ని కూడా ఇస్తుందని గుర్తు చేస్తుంది. ఇక అసలైన విషయానికి వచ్చేద్దాం. ఇప్పుడు దీన్ని ఎక్కడ పెట్టాలి అనే డౌట్ మనందరికీ ఉంటుంది. నెంబర్ వన్, ఉత్తర దిశగా పెడితే ఏమవుతుంది? మీకు కెరియర్లో గ్రోత్ కావాలన్నా, ప్రమోషన్ కావాలన్నా తాబేలును ఉత్తర దిశలో పెట్టండి. ఇది కుబేర స్థానం కాబట్టి డబ్బుని ఆకర్షిస్తుంది. నెంబర్ టూ, ఈశాన్య దిశలో పెట్టడం వల్ల ఏంటి ప్రయోజనం? మీ పిల్లలు చదువులో రాణించాలంటే వారి స్టడీ టేబుల్ మీద లేకపోతే ఆ గదిలో ఈశాన్య మూలలో పెట్టండి. ఏకాగ్రత అద్భుతంగా పెరుగుతుంది. ఇంకా లివింగ్ రూమ్లో, ఇంటి హాల్లో మెయిన్ డోర్కి ఎదురుగా పెట్టడం చాలా మంచిది. కానీ ఇక్కడ ఒక కండిషన్ ఉంది. తాబేలు ముఖం ఎప్పుడూ ఇంటి లోపలికి చూస్తున్నట్లు ఉండాలి. పొరపాటున కూడా బయటికి చూస్తున్నట్లు పెడితే మీ ఇంట్లో ఉన్న లక్ష్మి బయటకు వెళ్ళిపోతుందంట. సో ఎప్పుడు ముఖం లోపలికి ఉండేలా చూసుకోండి. ఇప్పుడు తాబేల్ని ఎలా పెట్టాలి, దాని స్థాపన విధానం గురించి చూద్దాం. తాబేల్ని నేరుగా నేల మీద పెట్టకూడదు. ఒక గ్లాసు లేకపోతే ఏదైనా క్రిస్టల్ ప్లేట్ తీసుకోండి. అందులో సగం వరకు నీళ్లు పోయండి. అంటే తాబేలు కాళ్ళు మునిగేంత వరకు. ఆ నీటిలో ఉన్నవాళ్ళు కొన్ని రంగురంగుల రాళ్ళు వేసుకోండి. ఒక రూపాయి కాయిను, వీలైతే కొన్ని పూలు వేయండి. నీరు పాజిటివ్ ఎనర్జీని డబుల్ చేస్తుంది కాబట్టి నీరు పోయాలి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు శుక్రవారం లేకపోతే గురువారం నాడు స్థాపించడం చాలా మంచిది.
మరో ముఖ్య విషయం అండి, ఆ నీటిని అలాగే వదిలేయకండి. నిలువ ఉన్న నీరు నెగిటివ్ ఎనర్జీని తెస్తుంది. కనీసం రెండు రోజులకు ఒక్కసారైనా ఆ నీటిని మార్చాలి. తాబేల్ని శుభ్రంగా కడిగి మళ్ళీ పెట్టాలి. అర్థమైంది కదా? ఇప్పుడు Real vs Fake. మార్కెట్లో వంద రూపాయలకే గాజు తాబేళ్లు దొరుకుతూ ఉన్నాయి. కానీ అసలైన క్రిస్టల్ ఎలా ఉంటుంది అంటే బరువుగా ఉంటుంది. దానిని చిన్నగా తడితే కింగ్ అని గంటలాంటి శబ్దం వస్తుంది. అదే ప్లాస్టిక్ అయితే డొల్ల శబ్దం వస్తుంది. అసలైన క్రిస్టల్ మాత్రమే కాంతిని పరావర్తనం చేసి ఇంద్రధనస్సు రంగుల్ని ఇస్తుంది. సాధ్యమైనంత వరకు మంచి క్వాలిటీ ఉన్నదే కొనండి. చివరిగా తాబేలంటే కేవలం బొమ్మ కాదు, అది ఓపికకు, స్థిరత్వానికి, ఆత్మ నిగ్రహానికి చిహ్నం. మీ ప్రయత్నం మీరు చేస్తూ ఈ వాస్తు ఆధ్యాత్మిక చిట్కాలు పాటిస్తే ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి. సో ఇది ఇంటి వాతావరణాన్ని సానుకూలంగా మార్చడానికి, మానసిక ధైర్యాన్ని ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. తాబేల్ని ఎప్పుడూ నీటిలోనే ఉంచండి, పడక గదిలో ఉంచకండి. ఉత్తరం లేదా ఈశాన్యం ఉత్తమమైన దిశలు. తాబేలు ముఖం ఎప్పుడూ ఇంటి లోపలికే ఉండాలి. దీన్ని కేవలం అలంకరణకే కాకుండా ఒక పవిత్రమైన వస్తువుగా భావించి గౌరవంతో చూసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.